நாயம் <coughs> తెలుగు జాతి గర్వించదక్క దినం ఎందుకంటే మహాపురుషుడు మృత పురుషుడు తెలుగు ప్రజలకు ఆరాధ్య దైవంతో సమానమైనటువంటి నందమూరి తారక రామారావు గారి జన్మదినం ఈ రోజు మనం ఆంధ్ర రాష్ట్రంగానే కాదు ప్రపంచ వ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నాము ఈ జన్మదిన నందమూరి తారక రామారావు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ఈరోజు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుపుకునే మహానాడు కార్యక్రమం ఈరోజు మొట్టమొదటి రాయలసీమలో కడపలో ఈరోజు అద్భుతంగా పెద్ద ఎత్తున జరుపుతున్నాం ఆ కార్యక్రమాన్ని కూడా నిన్ను కూడా ప్రజలు అందరూ హాజరై తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా నిన్న కార్యక్రమానికి హాజరై వచ్చారు ఈరోజు రామారావు గారు గురించి ఎంత చెప్పినా మనం ఈరోజు మనం తక్కువ ఎందుకంటే తెలుగు ప్రజలకు ఆత్మ గౌరవం నిలిపిన మహానాయకుడు నందపూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగు వారంటే ఎక్కడ గుర్తింపలేదు ఢిల్లీకి బానిచులై చాలా హీనాధీనంగా జరుగుతున్న పరిస్థితుల్లో రామారావు గారు తెలుగు ప్రజలు ఆత్మ గౌరవం ఆత్మ గౌరవంతో ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా గౌరవం రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఢిల్లీ మొత్తం ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉంటే ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉంటే చూడాలని మొట్టమొదట ముఖ్యమంత్రి ప్రధానమంత్రి దగ్గరికి పోతే అక్కడ ఆ రోజు ఆయనకి ఆయనకి చెన్నై భవన్ ఏర్పాటు చేశారు అడిగాడు ఏమయ్యా చెన్నై భవనం ఇస్తున్నారు ఆంధ్ర భవనం లేదా అన్నాడు సార్ ఆంధ్ర భవనం బెంగాల్ బీహారులో ఆక్యుపై చేసుకున్నారు రౌడీలు ఎట్టి పరిస్థితిలో కూడా అది ఇచ్చే పరిస్థితి లేదంటే ఆయన ప్రధానమంత్రి దగ్గర వెళ్ళిన తర్వాత బంగ ఇచ్చిన తర్వాత మీరు ఆంధ్ర భవన్ని నేను ఢిల్లీ వదిలే లోపల మీరు ఖాళీ చేయకపోతే నేను ఢిల్లీ వదలని చెప్పాడు చెప్పేది అప్పటికప్పుడే ప్రధానమంత్రి గారు ఎన్టీ రామారావు యొక్క ఆయన ఆవేశం చూసి ఓహో ఎంతో పెట్టుకోవడం కష్టమని వెంటనే మిలిటరీని పంపించి ఒక గంట లోపల ఆంధ్రాభావాన్ని స్వాధీనం చేసినట్టు చేపించిన నాయకుడు మన నందమూరి తారకరావు ఆంధ్రాల కోసం ఆంధ్ర భవిష్యత్ కోసం వీళ్ళ మహానాయకుడు ఆ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఉండడమే మన అదృష్టం ఆ పరంపరగా రోజు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ తెలుగుదేశం పరంపరను కొనసాగిస్తూ ఈరోజు ఈరోజు రాష్ట్రం రాష్ట్ర మంత్రి ఉంటే కారకులు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పరిస్థితులు తెలుగుదేశం పార్టీ ఈ రోజు రామారావు గారి జన్మదిన జరుపుకోవడం ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ جاو ہار انڈیا جو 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 ہار انڈیا ہم رہے انڈیئر ہم رہے انڈیئر ہم رہے بنساکستان انڈیئر ہسیالنو بنساکستان بنساکستان انڈیئر ہسیالنو بنساکستان स्त <laughs> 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 ி பல அதே போல சைடு சைடு போய்